ఓం సాయిరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, హిందూ బంధువులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, నిజానికి ఈ తర్వాత వాడే రెండు పదాలు వాడకపోయినా మనందరం హిందువులమే, సనాతన ధర్మ ప్రేమికులమే. కానీ ఈ మధ్య ఈ పదాల మీద ఎక్కువగా సమాజంలో జీవితం నడుస్తుంది కాబట్టి అవి వాడవలసిన అవసరం వస్తుంది, వాడుతున్నాను అంతే. అలాగే సాయి భక్తులు ఇతర దైవారాధనలు చెయ్యరు, బాబానే పూజిస్తారు అని ఒక అపవాదం కూడా కొంతమంది సృష్టించడం వల్ల అది తప్పు. సాయిబాబా భక్తులు ఆనాడు ఈనాడు కూడా సనాతన దైవాలను ఎప్పుడూ మర్చిపోలేదు. మీకు విషయం గుర్తు చేస్తాను. శ్రీ సాయి సచ్చరిత్ర రచించినటువంటి హేమాడు పంతు మహాశయుడు కూడా తాను శరీరం విడిచిపెట్టే వరకు కూడా ప్రతిరోజు కూడా ఏకనాథ భాగవతం, విష్ణు సహస్రనామం పారాయణ చేసేవాడు. అంటే బాబాగారి గొప్పతనాన్ని రచించినటువంటి ఆ రచయిత కూడా సనాతన ధర్మాన్ని లేదా సనాతన దైవాలని, గ్రంథాలని విడిచిపెట్టల, చివరి వరకు పారాయణ చేశాడు. బాబాగారు అలా నడిపించాడు వాళ్ళందరినీ, మమ్మల్ని అలాగే నడిపించాడు. నేను చిన్నప్పటి నుంచి పరమరామ భక్తుని. బాబాగారి మార్గంలోకి వచ్చాక ఆయనే రాముడిగా నాకు అనుభవాలు వచ్చిన తర్వాత సాయిరామ్ అనుకుంటూ ఆనందంగా ఆయనలో రాముని, రాములో ఆయన చూసుకుంటూ జీవిస్తూ సాధనలో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా నేను రాముణ్ణి, నారాయణ్ణి, శివుణ్ణి, గణేషుణ్ణి, కుమారస్వామిని, అమ్మవారిని ఎవరిని విడిచిపెట్టను, అన్ని ప్రార్థనలు చేసుకుంటాను. సరే, ఇంకా చాలా చరిత్ర చెప్పాలంటే సనాతన ధర్మానికి సంబంధించి, దేవాలయాలకు సంబంధించి సత్కర్ష అవుతుంది కాబట్టి చెప్పను, వదిలేస్తున్నాను. అంతేకాదు, సనాతన ధర్మం అనే ఒక సోషల్ మీడియాలో ఒక ఛానల్ కూడా ఏర్పాటు చేసుకొని దాంట్లో ఈ రామచంద్రునికి సంబంధించినటువంటి శ్లోకాలని, ఇంకా మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి కొందరు మహాత్ముల విషయాల్ని చెప్తూ వస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు సాయి భక్తులు సనాతన దైవాల్ని పూజించరు అని ఒక అపవాదు సృష్టిస్తూ తప్పుడు ప్రచారం జరుగుతూ ఉండడం వల్ల ఈ ఛానల్లోనే నా ఇష్టదైవమైనటువంటి రాముడి శ్లోకాల్ని, పద్యాల్ని వినిపిస్తూ సాయి భక్తులు సనాతన దైవారాధన, సనాతన దైవాల్ని ఎలా ప్రేమిస్తారో, బాబా కూడా వారిని ఆ మార్గంలోనే ఎలా నడిపిస్తారో తెలియచెప్పడానికి. ఇప్పటికీ స్త్రీమూర్తులైతే లలితా సహస్రం, విష్ణు సహస్రం ఇవన్నీ విడిచిపెట్టకుండా చదువుతుంటారు. ఎందుకంటే బాబాగారు వాటిని చదవమన్నారు. కాబట్టి బాబా 100కి 150% తన దగ్గరకు వచ్చిన హిందూ సోదరులని సనాతన ధర్మంలోనే ఇంకా దాంట్లో శ్రద్ధగా ఎలా వెళ్ళాలి, ఇంకా మెలకువలేంటి, ఇంకా ముందుకు వెళ్తే ఎటువంటి అనుభవాలు వస్తాయి. శ్యామ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారా, ఆ మూడు లోకాలు ఉన్నాయా బాబా అని అడిగితే శ్యామాని సూక్ష్మ శరీరంతో తీసుకెళ్ళి అవన్నీ చూపించి ఉన్నాయని నిరూపించాడు. అలాగే కుశభావు ఠాకరే చేత గురుచరిత్రని 108 సార్లు పారాయణం చేయించాడు. ఇవన్నీ అలాగే దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోకుండా వచ్చిన నానా సాహెబ్ చందోర్కర్ని బాబా తీవ్రంగా మందలిస్తాడు. దత్త భగవాన్ని నిర్లక్ష్యం చేసేవారు నా దగ్గర ఏం పొందుతారు అంటాడు. అంత గొప్పగా సనాతన ధర్మాన్ని, సనాతన దైవాల్ని ఆయన రెస్పెక్ట్ చేశాడు. మన చేత కూడా అది నేర్పించాడు. అవన్నీ చూసే మేము ఆయన్ని దత్త భగవానుడిగా భావించుకున్నాం, సనాతన ఋషిగా భావించుకున్నాం. వేషం చూడలా మేము, వేషం భాష చూడలా, ఆయన ఆచరణ చూసాం. కాబట్టి నా రామచంద్రుడి, నా ఇష్టదైవం యొక్క పద్యాలు మరికొన్ని వినిపిస్తాను. శ్రీ భద్రాద్రి రామ శతకం, పావులూరి మల్లన కవి విరచితం. శ్రీమద్రఘువంశార్ణవసోమా శ్రీరామనామ సువృత కామ కోమల దేహశ్యామ శ్రీమద్భద్రాద్రిధామ శ్రీ రఘురామ. వామాంకమందు సీతాభామయు సౌమిత్రి కుడిని భరతుండు గొల్వన్ సామీరితోడ నొప్పిన శ్రీమద్భద్రాద్రిధామ శ్రీ రఘురామ. స్వామి నీదే భారము పామరుడను పాతకుడను పతితుడా సీతారామ నీ పదములే గతి శ్రీమద్భద్రాద్రిధామ శ్రీ రఘురామ. రామ రామ ద్వయాక్షర మంత్రము నా మనమున నిల్వనిమ్ము నారాయణ ఓ శ్రీమంతుడ స్మితవక్త్రుడ శ్రీమద్భద్రాద్రిధామ శ్రీ రఘురామ. ఏమయ రామబ్రహ్మమ నీ మహిమోక్తులను ఎన్న ఈసునితరమా తామరసగర్భుతరమా శ్రీమద్భద్రాద్రిధామ శ్రీ రఘురామ. సత్యం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రామ మంత్రానికి ఆ శక్తి ఉంది. రామ మంత్రానికి ఉన్న శక్తి మరి ఏ మంత్రానికి లేదు. అందుకనే సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా కాశీలో చనిపోయిన తన భక్తుల చెవులలో రామమంత్రం ఉపదేశించిన తర్వాతే వారికి మోక్షం వస్తుంది తప్ప వేరే ఏ మంత్రము ఉపదేశించలేదు. సరే, ఎవరు ఇష్టపడే దైవానికి సంబంధించి ఇదే మంత్రం గొప్పది, అన్నిటికంటే ఇదే మంత్రం గొప్పది, దానికంటే ఇది 1000 రెట్లు గొప్పది, దీనికంటే ఇది 1000 రెట్లు గొప్పది అంటారు. అది అనడం వరకే. కానీ సాక్షాత్తు పరమేశ్వరుడు తన భక్తులకు మోక్షాన్ని ప్రసాదించడానికి ఆయన ఆచరించినది ఏమిటయ్యా అంటే రామమంత్రం. దాన్ని బట్టి అర్థమైపోతుంది, తరింపచేసేది, మోక్షాన్ని ఇచ్చేది ఒక రామమంత్రం తప్ప మరి ఏది కాదు. కనుక ఆ రాముణ్ణే చూపిస్తారు బాబాగారు కూడా. చూపించడమే కాదు, నా పేరుతో పాటు మీరు నిరంతరం రామనామాన్ని జపించినప్పుడే మీరు తరిస్తారు అని చెప్పడానికే సాయి రామ అని పిలిపించుకున్నాడు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను ఆయన సాయిరామ అని ఎందుకు పిలిపించుకున్నాడు. ఓం శ్రీ సాయిరామ్.